నమస్తే, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నాలుగో నెంబర్ గేట్ చూడొచ్చు, ఇక్కడ ఓపెన్ అయింది. ఇక్కడ నుంచి కూడా ప్రయాణికులు పోవటానికి రావడానికి ఓపెన్ చేశారు ఈ మధ్యన. ఇది ఇంతకుముందు మనం అప్పుడు వీడియో పెట్టినప్పుడు దీనికి ఇదంతా వర్క్ నడుస్తుంది, ఇప్పుడైతే ఓపెన్ అయిపోయింది. ఇదిగో ఈ కన్స్ట్రక్షన్ అయితే నాలుగో నెంబర్ గేట్. దీని తర్వాత అల్ప హోటల్ పక్కకు ఉంటుంది, అది ఐదో నెంబర్ గేటు. చూడొచ్చు మీరు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నాలుగో నెంబర్ గేట్ దగ్గర కన్స్ట్రక్షన్ వర్క్ అయితే. ఇప్పుడు నాలుగో నెంబర్ గేట్ దాటిన తర్వాత ఇప్పుడు ఐదో నెంబర్ గేట్ కనమాట. ఇక్కడ అన్నీ ఇప్పుడు ఇంతకుముందులాగా ఒకటి రెండో ప్లాట్ఫారం అట్లా కాదు, అంతా వర్క్ నడుస్తుంది చూడండి ఇక్కడ. ఇది పక్కకు ఇక్కడ పక్కన ఉంది చూసారా, ఇది నాలుగు ఐదో నెంబర్ గేట్. ఇక్కడైతే మొత్తం ఇంతకుముందు బుకింగ్ కౌంటర్ అవన్నీ ఉండే తీసేశారు. ఇప్పుడు నేను రన్నింగ్లో ఆపలేకపోతున్నాను, వెనకాల నుంచి జాండ్ర కొడుతున్నారు. ఇది పార్కింగ్ పెట్టి ఈసారి ఒకసారి వివరంగా వీడియో తీసి అయితే పెడతా. ముందు కనపడుతుంది అల్ప హోటల్. ఇది మెహదీపట్నం బస్ స్టాప్ అంటారు, చాలామంది తెలిసింది. ఈ అల్ప హోటల్ అనేది కూడా స్టేషన్ లోపల పోతుంది పెద్దగా అని చెప్పి అంటున్నారు. మరి అది మరి నిజమెంతో ఉత్తదెంతో మనకెంత ఐడియా లేదు. ఇది మెహదీపట్నం బస్ స్టాప్. ఇంకొకసారి వీడియో అయితే నేనైతే మీకు పూర్తిగా తీసి వీడియో మళ్ళీ ఒకసారి పెడతా. చాలా రోజులు ఎందుకు పెట్టేది, ఇంతకుముందు కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు పెట్టినాం, మళ్ళీ ఈ మధ్యలో వీడియో పెట్టలేదు. ఇంతకుముందు మనం కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు పెట్టిన వీడియో మళ్ళీ ఈ మధ్యలో వీడియో పెట్టలేదు మనం, చాలా రోజులు అయింది పెట్టక రైల్వే స్టేషన్ వీడియో. మళ్ళీ మీకు వీడియో అయితే నేను పూర్తిగా ఒకటో నెంబర్ వైపు పదో నెంబర్ వైపు వీడియో తీసి అయితే పెడతా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయండి, మీ మీరు ఇచ్చిన లైకే video boosting. Thank you so much watching.